వైష్ణవి జైల్లో ఉండటం చూసి అక్కడికి రాజశేఖర్ వాళ్ళు వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజశేఖర్ అమ్మ వెన్నెల అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే నేను నన్ను వెన్నెల అనుకుంటున్నారు అంటే వెన్నెల ఎక్కడో ఉంది అన్నమాట అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజశేఖర్ మాత్రం మర్యాదగా మేము చెప్పినట్లు నువ్వు విను, లేదంటే ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం మౌనంగా వింటూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజశేఖర్ మాత్రం మర్యాదగా ఇదిగో ఈ రాంబాబుని పెళ్లి చేసుకో, లేదంటే మా దగ్గర నుండి నువ్వు తప్పించుకోలేవు, ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేవు, నువ్వు బయటికి రావాలి అంటే వీడిని పెళ్లి చేసుకుంటే నిన్ను బయటికి రప్పించగలను. నువ్వు ఏ కేసులో ఇరుక్కున్నావు తెలుసా? మర్డర్ కేసులో ఇరుక్కున్నావు. అలాంటి దాన్ని బయటకు తీసుకొని రావడం అంటే అంత సాధ్యం కాదు. కానీ నిన్ను నేను తీసుకొని వస్తాను, మర్యాదగా మేము చెప్పినట్లు విని చెప్పినట్లు నడుచుకుంటే నిన్ను బయటికి తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం చాలా కోపంగా రాజశేఖర్ని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజశేఖర్ మాత్రం ఏంటి మర్యాదగా నేను చెప్పేది వింటావా, లేదంటే నువ్వు ఈ జైల్లోనే కూర్చొని చెప్పకూడదు తింటావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజశేఖర్ మాత్రం ఇప్పటిదాకా ఈ జరిగింది ఒక లెక్క, ఎక్కడి నుండి జరుగుతుంది ఇంకో లెక్క, అందుకే నేను చెప్పినట్లుగా మర్యాదగా విని బయటికి రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.